ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉందండి. ఏంటా ప్రత్యేకత? Today is Mother's Day. ఇక్కడున్న తల్లులందరినీ ఒక్కసారి లేచి నిలబడమని కోరుతున్నాను. ఇక్కడున్న తల్లులందరూ ఒక్కసారి లేచి నిలబడండి. మిగతా వారు గట్టిగా చప్పట్లు కొడదాం. మన ఆత్మీయ తల్లి గారికి కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందన తెలియచేద్దాం. దేవుడు మన సంఘానికి ఇచ్చిన చక్కని ఆత్మీయ తల్లి గారు సత్య విజయ్ కుమార్ గారు. వారి యొక్క ప్రార్థన, వారి యొక్క కృషి ఈ పరిచర్యలో గొప్పది. క్రైస్ట్ వర్షిప్ సెంటర్ నుండి, జాన్ వెస్లీ ఇంటర్నేషనల్ మినిస్ట్రీస్ నుండి తల్లులందరికీ మరి ఒకసారి హ్యాపీ బ్లెస్సెడ్ మదర్స్ డే. ఇంకొకసారి గట్టిగా చప్పట్లు కొడదామండి. God bless you all the mothers. Please be seated. Hats off మీకు, ఎందుకంటే వంట చేసి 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 ఎప్పుడు బోర్ కొట్టదు కదా. ప్రతిరోజు ఒకే పని చేయాలంటే it's very very tiring. ఉతికిన బట్టలే ఉతికి, తుడిచిన ఇల్లే తుడిచి, కడిగిన గిన్నెలే కడిగి, చేసిన పనులే చేసి, ఇంటిలో గుర్తింపు ఎవరికి ఉండదు అంటే అమ్మకు ఉండదు, అవునా కదా? అందరూ గ్రాంటెడ్ తీసుకునేది ఎవరినన్నా అంటే అమ్మనే. నాన్నకు కోపం వచ్చినా అమ్మనే, పిల్లలకి విసుగుదల వచ్చినా అమ్మ. ఎట్లా ఉంటుందంటే ఉద్యోగం తీసుకో, జీతం తీసుకోదు, కానీ ఇంట్లో చాలా పని, చాలా బాధ్యత తల్లి చేస్తూ ఉంటుంది. మరి తల్లులందరినీ బట్టి ప్రభుని స్తుతిస్తున్నాము. తల్లులుగా గిన్నెలు కడగడం, తర్వాత కూరలు వండడం, ఇల్లు క్లీన్ చేయడం, బట్టలు సర్దడం, ఇదే కనబడచ్చేమో, కానీ మన బిడ్డలను దేవుని కొరకు పెంచితే, దైవికమైన తల్లులుగా బ్రతికితే పరలోకపు తండ్రి మనకు జీతం ఇస్తాడండి. మన జీతం ఇక్కడ లేకపోవచ్చు, అక్కడ ఉంది. ఖచ్చితంగా గొప్ప జీతం దేవుడు ఇస్తాడు. అట్టి దైవికమైన తల్లులుగా ఇక్కడ ప్రతి ఒక్కరిని దేవుడు తీర్చిదిద్దును కాక. ఒకవేళ గర్భఫలము కొరకు మీరు ఎదురు చూస్తూ ఉన్నట్లయితే, నేను ఎప్పుడు తల్లిని అవుతానా నేను ఎదురు చూస్తున్నట్లయితే, ఇక్కడున్న నిలబడిన తల్లులందరినీ మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న దేవుడు మిమ్మల్ని కూడా ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకుంటాడు. మీ గర్భాన్ని కూడా ఖచ్చితంగా తెరుస్తాడు. ఆయన చిత్తమైతే వచ్చే మదర్స్ డేకి చక్కని బిడ్డల్ని ఎత్తుకొని ఆనందించే కృప మీకు ఇస్తాడు. మరి నిరాశపడద్దు, కృంగిపోవద్దు, నిరీక్షణతో ఎదురు చూడండి, వాగ్దానాలు ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుడు నిశ్చయంగా మీ కుటుంబంలో మరి అద్భుత కార్యం జరిగిస్తుంది. తల్లులు అంటే being a mother is a blessing, but it's a huge responsibility. తల్లిగా ఉండడం అనేది ఎంత ఆశీర్వాదమో అంత పెద్ద బాధ్యత కూడా. తల్లిగా ఉన్నాను కాబట్టి నాకు తెలుసు తల్లులు ఎలా ఆనందం వస్తూ ఉంటుంది జీవితంలో. అట్ the same time అలసిపోతాం, కృంగిపోతాం, బాధపడతాం, నిరాశపడతాం. కొన్నిసార్లు అధైర్యం అనిపిస్తుంది, కొన్నిసార్లు భవిష్యత్తును గుర్చిన ఆలోచన వస్తూ ఉంటుంది. ఏదేమైనప్పటికీ దేవుని కృప ప్రతి తల్లికి తోడుగా ఉంది. ప్రతి తల్లి కూడా ప్రార్థనా పరురాలైన తల్లిగా మోకాళ్ళ ప్రార్థన చేస్తే మన బిడ్డలు, మన కుటుంబాలు గొప్ప దీవెన పొందుకుంటారు. ప్రియమైన తల్లి, దేవుడు నిన్ను నమ్మి ఒక తల్లిగా చేశాడంటే దేవుడు మనల్ని నమ్మాడండి. నమ్మాడు కాబట్టి తల్లి అనే బాధ్యత ఆయన మన చేతుల్లో పెట్టాడు. కనుక దేవుడు మెచ్చే తల్లులుగా, దేవుని ఘనపరిచే తల్లులుగా, పరిశుద్ధమైన తల్లులుగా జీవించాలి. ఎందుకంటే పరిశుద్ధంగా మనం జీవిస్తే మన బిడ్డలు కూడా మన నుండి పరిశుద్ధమైన జీవితాన్ని నేర్చుకుంటారు. దైవభక్తి కలిగిన తల్లులుగా మనం జీవిస్తే మన బిడ్డలు మనల్ని లేచి ధన్యురాలని పొగుడుతారండి. దేవుడు ఆ గొప్ప దీవెన, గొప్ప ధన్యత రానున్న దినాల్లో ఇస్తారు. మన కుటుంబంలో బిడ్డల కొరకు, చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఎంత ప్రయాసపడి, ఎంత కష్టపడి సపోర్ట్ చేస్తామో, ఆత్మీయంగా మన బిడ్డలు ఎదగాలని, మన బిడ్డలు రక్షణ పొందాలని కూడా అంతే పట్టుదలతో ప్రార్థన చేద్దాము. దేవుని కృప ప్రతి తల్లికి తోడుగా ఉండును గాక. ఒక్కసారి ఇక్కడ ఉన్న తల్లులందరి కొరకు మనం చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్ర. Lord, thank you for all the mothers. తల్లులుగా మీరు మమ్మల్ని చేశారు ప్రభా. నమ్మి మాకు తల్లి అనే గొప్ప బాధ్యత మీరు అప్పగించారు. నీవు మెచ్చే తల్లులుగా, నిన్ను ఘనపరిచే తల్లులంగా, జ్ఞానవంతురాలైన స్త్రీ తన ఇల్లు కట్టునని నీ వాక్యాల్లో వ్రాయబడినట్లు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనదని, అట్టి కృపలోనికి ప్రతి స్త్రీని మీరు నడిపించండి ప్రభా. మాకిచ్చిన బిడ్డల్ని కొరకు ఎలా పెంచాలో తగిన జ్ఞానము దయచేయండి. ఇక్కడున్న తల్లులు నాయన, మోషే తల్లి అయిన యోకెబెదు వలె ప్రభా, మరియ ఎలా గొప్ప సాక్ష్యం పొందుకొని ఘనురాలిగా, ధన్యురాలిగా మార్చబడిందో, అట్టి తల్లులుగా ఇక్కడున్న ప్రతి తల్లిని ఆశీర్వదించండి. వారి జీవితంలో ఆయన విసుగుదల, కృంగుదల, బలహీనత, నిరాశ, అనారోగ్యాలు వచ్చినప్పుడు ప్రభా, నీ శక్తి చేత ప్రతి తల్లిని మీరు బలపరచండి అయ్యా. దీర్ఘాయుష్యు ప్రతి తల్లికి ఇవ్వండి ప్రభా. ఆయన కేవలం భౌతికపరమైన తల్లులుగా మాత్రమే కాదు, కానీ అనేక మంది ఆత్మ సంబంధమైన బిడ్డలను నీ కొరకు మేము కనడానికి ప్రభా, అనేక మందిని ఆత్మ సంబంధంగా నీలో నడిపించడానికి ఇక్కడున్న తల్లులకు నీ కృప ఇవ్వండి. మాకు ఇచ్చిన ఆత్మీయ తల్లి గారిని బట్టి, సత్య విజయ్ కుమార్ గారిని బట్టి నీకు స్తోత్రము. వారి ప్రార్థన జీవితము, వారి ప్రయాస నాయన, వారి మాదిరిని బట్టి నిన్ను స్తుతిస్తున్నాము. వారికి మంచి ఆరోగ్యము, శక్తి, బలము, దీర్ఘాయుష్యు నీ కృప మెండుగా ఇవ్వండి ప్రభా. మా అందరు నాయన, మా బిడ్డలను కూడా సంఘానికి దీవెనకరంగా, సమాజానికి దీవెనకరంగా, నీకు మహిమకరంగా ఆయన పెంచే కృప ప్రతి తల్లికి దయచేయండి. ప్రత్యేకంగా సింగిల్ మామ్స్గా ఎంతమంది ఉన్నారు, భర్తలు లేకుండా తమ బిడ్డలను ఒంటరిగా పెంచుకుంటున్న తల్లుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాను. నీ ప్రత్యేకమైన నీ కృప, ప్రత్యేకమైన నీ బలము, నీ సహాయము వారికి అనుగ్రహించిన ఆయన వారిని మీరే బలపరచమని వేడుకుంటూ, మరొకసారి నాయన ఈ మదర్స్ డేలో తల్లులందరినీ బట్టి నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ మమ్మల్ని అందరినీ దయగలిగిన హస్తాలకు అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.